హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ సోమశేఖర కట్ పీసెస్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి నియర్ బై ఉన్న వాళ్ళు మాక్సిమం ట్రై చేయండి. షాప్ వచ్చేసరికి మేడ పైన అయితే ఉంటుందన్నమాట. లొకేషన్ కూడా కుదిరితే డిస్క్రిప్షన్ యాడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయి, అసలు మిస్ అవ్వద్దు. కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. చాలా మంది అడుగుతున్నారంట ఆన్లైన్ ఆర్డర్స్ టైమింగ్స్ చెప్పండి అని. మనకి ఆన్లైన్ వచ్చేసరికి లెవెన్ టు ఎయిట్ వరకు కాల్స్ అయితే అటెంప్ట్ చేస్తారండి. తర్వాత వచ్చేసరికి ఇంకా మీరు మెసేజెస్ చేస్తే రెస్పాండ్ అవుతారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది Shri Somasekhara cut pieces, Vijayawada one town లోని పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలో ఉంటుందండి. గుడివాడ వారి వీధిలో ఎంట్రన్స్ లో చిన్న గాంధీ బొమ్మ ఉంటుందండి. ఇంకోటి చిన్న రామ మందిరం కూడా ఉంటుంది. ఇంకో పక్క సుగంధ వాటర్ షాప్ ఒకటి ఉంటుంది. ఆ ఆ సందులోకి ఎంట్రన్స్ అవ్వగానే ఐదారు కుట్లు దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుందండి, మేడ పైన ఉంటుంది మాది. ఈ రోజు మన దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్ని కూడా Ladies Choice ద్వారా చూపిస్తున్నాం.
ఈ వీడియోలో ఫస్ట్ శారీస్ ఏంటండి?
ఇది pure sixty grams foil prints latest గా వచ్చిందండి. ఇదంతా కూడా చాలా మెత్తగా ఉండే శారీస్. శారీ అయితే ఓపెన్ చేస్తాను, చాలా అద్రిపోద్దండి శారీ కూడా. ఇవ్వండి, ఇది వచ్చేసప్పటికి మీకు మొత్తం కూడా డిజైన్ చూడండి. ఈ ప్రింట్ మీద మీకు ఫాయిల్ ప్రింట్ వచ్చేసింది. మళ్ళీ పళ్ళు పళ్ళు పార్ట్ ఇది వచ్చేసప్పటికి మొత్తం కూడా శారీ అంతా కూడా ఇలాగా లహరియా డిజైన్స్ లాగా స్టైప్స్ లాగా వచ్చేస్తుంది.
పళ్ళు
మొత్తం కూడా ఫాయిల్ ప్రింట్స్, తర్వాత లహరియా డిజైన్ డిజైన్ అన్ని రకాల మిక్స్ అయి ఉంటుంది. చాలా అంటే చాలా సూపర్ గా ఉండే క్వాలిటీస్, చాలా మెత్తగా ఉండేది, పూర్తి లైట్ వెయిట్ గా ఉండేది. దీని బ్లౌజ్ కూడా మంచి డిఫరెంట్ గా ఉంటుంది ఐటమ్. ఫ్రెష్ శారీస్ అండి, అంటే ఎటువంటి రిమార్క్ లేని శారీస్ ఇవన్నీ కూడా. బ్లౌజ్ పార్ట్ వచ్చేసప్పుడు చూసారా అంత చక్కగా ఉందో, చక్కగా డిజైనరీ డిజైనరీ స్టైల్లో ఉంటుంది. ఐటమ్ అంతా చాలా చక్కగా ఉంటుంది.
అసలు ఎంత పడుతుందండి శారీ?
ఇవన్నీ వచ్చేసేపటికి మీకు తొమ్మిది వందల యాభై, మీకు పదకొండు వందల రూపాయలు, తొమ్మిది వందల యాభై వెయ్యి రూపాయలు ఆ రేంజెస్ క్వాలిటీస్ అండి. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు ఏ శారీ అయినా సరే కేవలం నాలుగు వందల రూపాయలు మాత్రమే, Four hundred rupees మాత్రమే.
Four hundred.
కలర్ చార్ట్ కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. చూడండి కలర్ చార్ట్ చూపిస్తాను మీకు. అసలు లైట్ చార్ట్ ఉంటుంది, డార్క్ కలర్ చార్ట్ ఉంటుంది, ఏదైనా సరే చాలా నీట్ గా ఉంటుంది ఐటమ్స్. మీకు కలర్స్ అన్ని కూడా ఇవ్వండి. అసలు క్వాలిటీ అయితే మెత్తగా ఉంటుందండి. క్వాలిటీ చక్కగా మ్యారేజ్ సీజన్స్ వాళ్ళకి చక్కగా పెట్టుకోవచ్చు. ఎవరికైనా మీకు జాబ్ చేసే వాళ్ళకి చాలా చక్కగా మెత్తగా ఉంటుంది. డైలీ వాష్ చేసే వాళ్ళకి లైట్ కలర్స్, డార్క్ కలర్స్ అన్ని రకాలు వస్తాయండి ఇందులో.
వీడియోని లైక్ చేయండి అండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే రండి. Somasekhara cut pieces Vijayawada, ఏదైనా ఫోర్ హండ్రెడ్.
ఏదైనా ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
ఇక వీటిల్లో కలర్స్ అండి ఇవన్నీ.
డిజైన్స్ అయితే సేమ్ వస్తున్నాయండి, జస్ట్ కలర్స్ అయితే చేంజ్ అవుతూ వస్తున్నాయి. ఫస్ట్ చూసిన వాళ్ళకి ఈ కలర్స్ అన్ని వెళ్ళిపోతాయండి. ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. నియర్ బై ఉంటే రండి, చక్కగా వచ్చి తీసుకుని వెళ్ళిపోవచ్చండి.
చూడ చూస్తారా కలర్స్ అన్ని కూడా ఎంత నీట్ గా ఉంటుందో. డిజైన్స్ బాగుంటుంది, పళ్ళు బ్లౌజ్ అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి లైట్ కలర్, లైట్ డార్క్ అన్ని రకాలు మిక్స్ అయి ఉంటుంది. ఏ శారీ అయినా సరే కేవలం నాలుగు వందల రూపాయలు మాత్రమే. ఇలాగ బండిల్స్ అయితే వస్తాయండి. బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి స్పెషల్ రేట్ అయితే ఉంటుంది. చాలా ఫస్ట్ క్లాస్ గా ఉంటుంది. ఏ శారీ అయినా సరే మీకు కేవలం నాలుగు వందల రూపాయలు మాత్రమే. చాలా బ్రహ్మాండంగా ఉండే క్వాలిటీస్ అండి ఇవన్నీ కూడా.
ఓకే
ఆరు ముప్పై కటింగ్ వస్తుందండి. సైజు కూడా చాలా పెద్ద సైజు వస్తుందండి. ఎంత పర్సనాలిటీ వాళ్ళకి కూడా శారీ అయితే చక్కగా అవుతుంది. ఇవన్నీ కూడా ఇలాగ బండిల్స్ అయితే వస్తాయి.
ఓకే, ఏదైనా four hundred.
Four hundred rupees మాత్రమే.
నెక్స్ట్ అండి
ఇది ప్యూర్ పోచంపల్లి డ్రెస్ మెటీరియల్స్ అండి. ఇవన్నీ కూడా Pure Pochampally dress material.
Pochampally dress materials.
మీకు డ్రెస్ మెటీరియల్ అయితే నేను చూపిస్తున్నాను. ఇది మొత్తం అన్ని అయితే ఓపెన్ అయితే చేయడం కుదరదు కాబట్టి మీకు ఫస్ట్ ఒకటి శాలరీ అయితే చూపిస్తున్నాను. ఇది టోటల్ handloom. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి టోటల్ handloom. ఇది మొత్తం కూడా దీని క్వాలిటీ ఈ ఎయిటీ కౌంట్ అంటారు. చాలా నీట్ గా ఉండే క్వాలిటీ. చక్కగా రెండు మీటర్లు పెద్ద పన్న వస్తుంది. కాస్త పర్సనాలిటీ వాళ్ళు కూడా చక్కగా అవుతుంది. దీని బాటమ్ వచ్చేసప్పటికి మొత్తం టోటల్ handloom అండి. ఇది
Handloom plain వచ్చిందండి.
దీని ప్లేన్ వస్తుంది. దీనికి దీని ప్లేన్ వస్తుంది.
ఓకే, ఇది దుపట్టా
దీని దుప్పటా కూడా చక్కగా బ్రహ్మాండంగా ఉంటుందండి. దుప్పటా కూడా ఇదిగోండి ఇలాగ వస్తుంది. మీకు సైజు కూడా చూపిస్తాను. మీకు దుప్పటా సైజు కూడా ఇదిగోండి ఎంత పెద్దది వస్తుంది.
ఇలా.
దుప్పటా సైజు కూడా చాలా పెద్దది వస్తుంది.
Okay,
చాలా చక్కగా ఉంటుంది. ఇది మన స్పెషల్ ఆఫర్ రేట్ అయితే మనం ఇచ్చేస్తున్నామండి. ఇవన్నీ కూడా మీకు పదకొండు వందల రూపాయలు అమ్మే డ్రెస్ మెటీరియల్స్. ఇవన్నీ ఈ పదకొండు వందల రూపాయలు అమ్మే డ్రెస్ మెటీరియల్స్ మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం ఏ డ్రెస్ అయినా సరే నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే, Four fifty.
four fifty.
ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి టాపు, ఇది బాటమ్ చున్నీ వస్తుంది.
ఓకే,
అట్లాగా మీకు ప్రతిదీ కూడా మీకు చక్కగా డిఫరెంట్ డిఫరెంట్ గానే ఉంటుందండి. ఇదిగోండి, దీనికి వచ్చేసప్పటికి ప్రింటెడ్ వచ్చేసింది. ఇది ప్లెయిన్ వచ్చింది కదా, చున్నీ మీకు ఓపెన్ చేసింది, ఇది ప్రింటెడ్ వచ్చేసింది.
ప్రింటెడ్.
అట్లాగే బాటమ్ వచ్చేసప్పటికి మీకు ప్లెయిన్ ఇస్తాడు అనుకుంటాను. బాటమ్ వచ్చేసప్పటికి ప్లెయిన్ ఇస్తాడు. అట్లాగా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటుంది. ఐటమ్స్ అన్ని కూడా ప్యూర్ అన్నమాట, ఒరిజినల్ కాటను, చక్కగా ఎటువంటి రిమార్క్ లేని కాటను. చక్కగా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి చాలా నీట్ గా ఉండే ఐటమ్స్. కేవలం మనం ఇచ్చే ఆఫరు నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. చాలా అంటే చాలా సూపర్ గా ఉంటుంది.
ఏదైనా four fifty.
Four fifty rupees మాత్రమే. మంచి మంచి క్వాలిటీస్ అండి ఇవన్నీ. మంచి ఇది చున్నీ అండి, ఇది బ్లాక్, ఇది వచ్చేసరికి టాప్ అన్నమాట.
Okay,
అలాగే డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అయితే వచ్చేస్తుంది. ఇది
ఇదైతే మంగళగిరి కాటన్ లాగా వచ్చింది.
మా మంగళగిరి కాటన్ కన్నా చాలా హెవీ క్వాలిటీస్ అండి ఇవన్నీ కూడా ప్యూర్ ఐటమ్స్. నాలుగు వందల యాభై రూపాయలు. చాలా అంటే చాలా సూపర్ గా ఉంటుంది క్వాలిటీస్. ఇలాగా బండిల్స్ అయితే మన దగ్గర వచ్చేస్తా ఉంటాయండి. ఇలాగా మీరు రెండు బండిల్స్ కనుక ఎవరైనా తీసుకుంటే అంటే ఒక బండిల్కి ఐదు పీసెస్ అయితే ఉంటుంది. రెండు బండిల్స్ తీసుకోవాలండి, సింగిల్ బండిల్ అయితే ఇవ్వలేను నేను. రెండు బండిల్స్ ప్యాక్ బండిల్స్ కనుక ఎవరైనా తీసుకుంటే కొద్దిగా వేరియేషన్ అయితే మనం ఇవ్వగలుగుతాము. మీరు త్వరగా వచ్చి తీసుకెళ్తేనే దొరుకుతుంది. మంచి క్వాలిటీ కాటన్ లో ప్యూర్ కాటన్, సమ్మర్ లో సూపర్ గా ఉండే క్వాలిటీ. మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం నాలుగు వందల యాభై రూపాయలు, పదకొండు వందల యాభై రూపాయలు ఆ రేంజెస్ అమ్మే క్వాలిటీస్ అండి. ఇవన్నీ ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. ఇది వచ్చేసరికి టోటల్ చెక్స్ వచ్చేసింది.
అసలు ఇది మనం శారీ అనుకుంటామండి, కాదండి, ఇది డ్రెస్ మెటీరియల్. ఇది టాప్,
డ్రెస్ మెటీరియల్స్ టాప్ అండి, ఇదంతా కూడా టాప్ వస్తుంది. ఇదిగోండి ఇదిగోండి ఓపెన్ చేసి ఆ ప్లేన్ అండి.
బాటమ్ ప్లెయిన్.
బాటమ్ వచ్చేసరికి ప్లేన్ వస్తుంది. అన్నీ మీకు రెండు మూడు మీటర్ దాకా వస్తుందండి.
Okay,
మీకు రెండు మూడు మీటర్ దాకా వస్తుంది. ఇదిగోండి బాటమ్ వచ్చేసప్పటికి చూసారా ఎంత చక్కగా ఉందో. ఇది వచ్చేసప్పటికి రాణి కలర్ వచ్చేసింది బాటమ్, రాణి కలర్ బాటమ్ వచ్చేసింది. చున్నీ చూడండి అసలు ఎంత చక్కగా ఉంటుందంటే ప్రింట్ కానీ క్వాలిటీ కానీ అసలు మీరు ఈ క్వాలిటీస్ అసలు చూడక్కర్లేదండి. చాలా బ్రాండెడ్ కంపెనీ ఇది, చాలా బ్రాండెడ్ కంపెనీ ఇది. అస్సలు మీరు వంక పెట్టాల్సిన పని లేదు. చున్నీ చున్నీ చూసారా ఎంత పెద్దది వచ్చిందో, చాలా పెద్దది అనమాట.
సూపర్ వచ్చిందండి.
మీకు రెండున్నర మీటర్ వచ్చింది చున్నీ.
అసలు ఈ సమ్మర్ కి అయితే వెరీ యూస్ఫుల్ అండి.
ఏదైనా సరే మీకు నాలుగు వందల యాభై రూపాయలు ఏ క్వాలిటీ అయినా. అసలు ఒక మీటర్ మీటర్ కాస్ట్ వచ్చేసప్పటికే మీకు ఆ రెండు వందల యాభై మూడు వందల రూపాయలు అమ్ముతారు మీటర్ వచ్చేటప్పటికి మీకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
ఇంకొకటి కూడా చక్కగా ఓపెన్ చేస్తున్నారండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటారండి. ఇది మాత్రం పక్కా ఇక ట్రెడిషనల్ అండి.
ఇది ఒక చున్నీ ఉంటుందండి టూ ఫిఫ్టీ రూపీస్ పైన రేంజెస్. మీకు ఇవన్నీ మీటర్ వచ్చేసప్పటికే మీకు మూడు వందల యాభై రూపాయలు ఆ రేంజెస్ క్వాలిటీలు అండి.
భలే వచ్చింది,
ఇవన్నీ కూడా ఎక్కత్తు వచ్చేసేటప్పటికి చాలా అంటే చాలా సూపర్ గా ఉంటుంది.
సూపర్.
క్వాలిటీ అయితే అసలు మీరు వంక పెట్టాల్సిన పని లేదు, చాలా నెంబర్ వన్ క్వాలిటీ.
ఇది బాటమ్.
ఇది వచ్చేసప్పటికి బాటమ్.
ఓకే
ఇది మీకు కలర్ ఫెయిల్యూర్ అవుతుందండి, చాలా బాగుంటుందండి. క్వాలిటీ కూడా చాలా చక్కగా ఉంటుంది. కేవలం ఏ డ్రెస్ అన్నా తీసుకోండి నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. పది పీసెస్ పది పీసెస్ అంటే రెండు బండిల్స్ కనుక తీసుకుంటే మాత్రం స్పెషల్ రేట్ అయితే ఇస్తాము. మా బండిల్స్ లో సెలక్షన్ అయితే ఉండదండి, ఏ మామూలుగా బండిల్ టు బండిల్ తీసుకోవాలి. ఫిఫ్టీ గ్రామ్స్ అండి, చాలా చక్కగా ఉండే క్వాలిటీ, మెత్తని క్వాలిటీ. మీకు శారీ అయితే ఒకటి ఓపెన్ చేసి కూడా చూపిస్తాను మీకు. మీకు కలర్స్ అన్ని ముందు మీకు చక్కగా పేరుస్తున్నాయండి. ఇవన్నీ కూడా డిజైన్స్ కలర్స్ చాలా ఉంటాయి మా దగ్గర, ఒకదానికి ఒకటి సంబంధం ఉండదండి. ఎంత మెత్తగా మృదువుగా ఉంటుందంటే అంత మెత్తగా మృదువుగా ఉంటుంది. మంచి ఛాన్స్ అయితే ఐటమ్స్ అయితే వచ్చేసింది. చక్కగా ఫ్రెష్ పీసెస్, చక్కగా సిక్స్ మీటర్స్ పక్కాగా ఉండే క్వాలిటీ, శారీ విత్ బ్లౌజు, పెట్టుబడులకి వాటికి చాలా చక్కగా ఉంటుందండి. అయితే కవర్ కూడా రాదండి, దీనికి కవర్ కూడా రాకుండా ఉండటం వల్ల మనం స్పెషల్ ఆఫర్ రేట్లో మనం తెప్పించేసాము.
ఓకే,
ఈ ఈ కలర్ అయితే ఓపెన్ చేస్తున్నానండి మీకు, నేవీ బ్లూ కలర్ చాలా సూపర్ గా ఉంటుందండి.
ఇది with blouse, without blouse అండి.
With blouse, only with blouse fresh. ఇదిగోండి శారీ చూపిస్తా చూడండి. అసలు ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్, ఆ బ్లౌజ్ అండి, ఇది ప్లేన్ వచ్చేసేప్పుడు బ్లౌజ్ బ్లౌజు ఇదిగోండి శారీ అంతా కూడా ఇట్లా చక్కగా ఉంటుంది.
ఇది పళ్ళు బ్లౌజేనా? ఓకే, భలే వచ్చిందండి.
మీరు లాంగ్ ఫ్రాక్స్ కి వాటి కూడా సెట్టింగ్ చేసుకోవచ్చండి, అంత మెత్తగా ఉంటుంది. ఇది ఒక వితౌట్ బ్లౌజే మీకు దాదాపు మూడు వందల రూపాయలు అమ్ముతారండి. అలాంటిది మనం ఈ శారీ విత్ బ్లౌజ్ మంచి ఆఫర్లు అయితే తీసుకొచ్చేసామండి. చాలా మెత్తగా ఉండే క్వాలిటీ, కేవలం ఏ శారీ అయినా సరే రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే.
టూ సెవెంటీ ఫైవ్ ఇది పళ్ళు.
ఇది పళ్ళు, పళ్ళు కూడా చూపిస్తాను ఉండండి ఒకసారి.
ఓకే,
ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి పళ్ళు, ఇదిగోండి ఇట్లా వస్తుంది పళ్ళు.
ఇది పళ్ళు.
మొత్తం కూడా శారీ విత్ బ్లౌజు, చక్కగా పళ్ళు, చక్కగా అంతా బ్రహ్మాండంగా ఉంటుంది. కేవలం రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే. చాలా బాగుంటుంది. ఈ కలర్ కూడా ఒకటి ఓపెన్ చేస్తానంటే రాణి కలరు, చాలా ఫస్ట్ క్లాస్ గా ఉంటుంది. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్. ఇది వచ్చేసప్పటికి ప్లెయిన్ గా, అంటే ప్లెయిన్ కాదు, స్ప్రే డిజైన్ లాగా ఉంటుంది. ఇది కూడా బ్లౌజ్ కూడా చాలా చక్కగా ఉంటుంది.
ఓకే,
ప్రింట్స్ కానీ క్వాలిటీ కానీ అసలు చూడాల్సిన పని లేదండి, మంచి సూపర్ గా ఉంటుంది క్వాలిటీ. చాలా మంచి సూపర్ అంటే చాలా మంచి సూపర్ గా ఉంటుంది. కేవలం రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు. చాలా మెత్తగా ఉండే క్వాలిటీ. అంటే యాక్చువల్గా చెప్పాలంటే నాలుగు వందల యాభై ఐదు వందల రూపాయలు అమ్మే క్వాలిటీ ఎలాగైతే ఉంటుందో అదే రకంగా ఉంటుంది. ఏ ఏ శారీ అయినా సరే కేవలం రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే. చాలా ఫస్ట్ క్లాస్ ఉండే క్వాలిటీస్. ఇలాగే మీకు బండిల్స్ అయితే వచ్చేస్తూ ఉంటాయండి. బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి స్పెషల్ రేట్ అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా ఇట్లా బండిల్స్ అయితే ఉంటాయి. ఇంకా ఇవే కాకుండా మా దగ్గర చాలా సరుకు ఉంటుందండి. మొత్తం అయితే మనం వీడియోలో కాబట్టి మనం చూపించలేము కాబట్టి మీకు కొద్దిగా చూపిస్తున్నాను. మీకు చాలా స్టాక్ అయితే ఉంటుంది. అయితే త్వరగా వస్తేనే దొరుకుతాయండి. ఇవన్నీ వెంట వెంటనే అయిపోతూ ఉంటాయి. రేటు రీజనబుల్లో మంచి క్వాలిటీ దొరుకుతుంది కాబట్టి త్వరగా అయిపోతూ ఉంటుంది.
నెక్స్ట్ అండి
ఇది కరిష్మా కాటన్ డ్యామేజ్ అండి. చిన్న చిన్న డ్యామేజ్ అయితే వస్తుంది. చాలా అంటే చాలా సూపర్. కరిష్మా కాటన్ అంటే మేము చెప్పేది ఏం లేదు, అంతా నెంబర్ వన్ గా ఉంటుంది. ఇదేం లేదండి, ఇక్కడ కొద్దిగా ఏదో కాస్త లైట్ గా పోగులా కట్ అయింది, అట్లాగాని కాదండి, చిన్న చిన్న డ్యామేజ్ అయితే రావచ్చు. మీకు క్వాలిటీ అయితే మీకు శారీ అయితే ఒకటి ఓపెన్ చేస్తున్నాను, ఇంకేమైనా డ్యామేజ్ ఉందో కూడా చూపిస్తాను నేను మీకు. ఇదిగోండి ఇట్లా వస్తుంది. Maximum Damage sarees.
Karishma cotton damage. Okay, అంటే మిస్ప్రింటా డ్యామేజ్ అంటే ఎట్లా?
డ్యామేజ్ అంటే చిన్న చిన్న చినుగులు కానీ చిన్న బెజ్జాలు ఉంటుంది, పెద్ద పెద్ద పెద్దగా ఏం రాదండి.
ఏదో ఒకటి రావచ్చు.
ఇదిగోండి దీనికైతే శారీ విత్ బ్లౌజులు వచ్చినాయి. కొన్నిటికి బ్లౌజులు వస్తాయి, కొన్నిటికి రావండి. నైన్టీ నైన్ పర్సెంట్ వస్తాయండి, కొన్నిటికి అయితే రావు. వచ్చినా రాకపోయినా అదే రేట్ అండి. చాలా మంది ఏంటంటే బ్లౌజ్ లేదు కంటే తగ్గిమంటున్నారు, అట్లా ఉండదండి. బ్లౌజ్ వచ్చినా అదే రేటు, బ్లౌజ్ రాకపోయినా అదే రేటు. కంపెనీ వాడు ఎలాగిస్తే అలాగే మేము ఇస్తాము. దీని క్వాలిటీ వచ్చేసప్పటికి ప్యూర్ మల్మల్ ఉంటుందండి, హండ్రెడ్ పర్సెంట్ మల్మల్ కాటను. దీనికి మీకు పళ్ళు వచ్చేసప్పటికి చూసారా ఎంత చక్కగా ఉంటుందో. పళ్ళు వచ్చేసప్పటికి ఇలా ఉంటుందండి. ఇదిగోండి కరిష్మా కాటన్ లోగో కూడా ఉంటుంది.
మీకు చక్కగా డూప్లికేట్ రాకుండా ఒరిజినల్ క్వాలిటీకి మాత్రమే ఉంటుంది. ఇంకా ఈ కరిష్మా క్వాలిటీ గురించి మేము అంత వర్ణించాల్సిన పనే లేదు, ఎందుకంటే కస్టమర్స్ అందరికీ కూడా తెలుసు కాబట్టి. ఇవన్నీ కూడా మంచి ఛాన్స్ ఐటమ్స్, అన్ని కూడా తొమ్మిది వందల యాభై రూపాయలు పైన రేటింగ్ కరిష్మా కాటన్ అండి. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం కేవలం నాలుగు వందల పాతి రూపాయలు మాత్రమే.
నాలుగు పాతిక.
నాలుగు పాతిక డ్యామేజ్ కాబట్టి మీకు నాలుగు వందల పాతి రూపాయలు వస్తుంది. మీకు ఇటువంటి కలర్ చార్ట్ అయితే ఇట్లాగ వస్తుంది. అన్ని డిజైన్స్ ఇట్లాగే ఉంటాయని కాదండి, రకరకాలుగా వస్తాయి. ఒక్కో కట్టలో ఒక్కో డిజైన్స్ అయితే వస్తాయి. దీంట్లో ఎన్ని ఎన్ని బండిల్లో ఎన్ని ఎన్ని శారీస్ అయితే ఉంటాయో అన్ని డిజైన్స్ అయితే ఉంటా ఉంటాయి.
అన్ని డిజైన్స్ ఉంటాయి.
మీకు ఐటమ్స్ అన్ని
ప్రతి శారీకి బ్లౌజ్ వస్తుందండి.
నైంటీ పర్సెంట్ ఉంటుందండి, కొన్నిటికి రాదు. ఇప్పుడు ఈ శారీకి అయితే రాలా బ్లౌజ్, అట్లాగా మనం చెప్పలేమండి.
ఓకే
బ్లౌజ్ వచ్చినా రాకపోయినా అదే రేట్ అండి, దాంట్లో ఎటువంటి తేడా లేదు. బ్లౌజ్ ఉంటే మేము మాత్రం ఇచ్చేస్తాం, మేము మేము దాంట్లో చేసేది ఏముండదు. ఇవన్నీ కూడా మీకు ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటుంది ఐటమ్స్.
ఓకే.
కొన్నిటికి వస్తాయండి, కంపెనీ వాడు ఇస్తాడు, మాక్సిమం ఇస్తాడు, కొన్నిటి ఇవ్వడు. ఎందుకంటే ఆ మిక్స్ లో వస్తాయి కాబట్టి దానికి మనం బ్లౌజ్ అనేది కంపల్సరీగా మనం చెప్పలేము, మనం ఉంటే ఇచ్చేస్తారు. అంటే ఇవన్నీ కూడా బ్లౌజులు కూడా మీరు కాటన్ బ్లౌజులు, కలంకారీ బ్లౌజులు వాడేస్తున్నారండి.
అసలు బ్లాక్ సూపర్ వచ్చిందండి శారీ.
చూడండి ఒకసారి చూపిస్తారు చూడండి, ఇది శారీ బ్లాక్ కూడా ఇదిగోండి చూసారా, కరిష్మా లోగో చూసారా, చక్కగా ఉంటుంది రెడ్ కలర్ మీద.
అవును,
ఇదిగోండి బ్లో ఈ శారీ వచ్చేసరికి ఇట్లా వస్తుంది.
Black red.
అవునండి, బ్లాక్ రెడ్. ఇది వచ్చేసప్పటికి పళ్ళు పాటు, పళ్ళు పాటు చూసారా అంత చక్కగా ఉందో. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి మీకు ఇది చూడండి, శారీ మొత్తం కూడా ఇట్లా వస్తుంది శారీ అంతా కూడా. దీని బ్లౌజ్ వచ్చేసప్పటికి రెడ్ కలర్ సేమ్ స్టైల్లో డిజైన్స్ లో ఇచ్చేసాడు.
ఓకే,
ఇట్లాగా మా నైంటీ పర్సెంట్ వస్తాయండి బ్లౌజులు. కొన్నిటికి రాలేదంటే దానికి మనం ఏం చేయలేము. అందుకనే పరిమాల మేము వీడియోలో కూడా చెప్తా ఉన్నాము, మేము బ్లౌజ్ వచ్చినా బ్లౌజ్ రాకపోయినా అదేనండి. బ్లౌజ్ వస్తే కంపెనీ వాడు కనుక బ్లౌజ్ కనుక పెడితే మేము కంపల్సరీగా ఇచ్చేస్తాము. మేమైతే బ్లౌజ్ మేము ఏం చేసుకోలేం కదా. ఇదిగోండి ఇట్లా ఉంటుంది ఐటమ్స్ అన్ని కూడా.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి. మీకు చేస్తేనే సోమశేఖర కట్ పీసెస్ షాప్ నుండి వీడియోస్ వస్తాయండి, లేకపోతే రాదు. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్ చేయాలండి, అప్పుడు ఆన్ చేసిన వెంటనే మీకు వీడియో వస్తుంది. సో that మీరు వెంటనే కూడా చూసుకొని ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేసుకోవచ్చు, లేకపోతే షాప్ కైనా విజిట్ చేయొచ్చు. బ్లాక్ లో సూపర్ వచ్చింది కదండి, ఇది కూడా print.
ఇది కూడా చాలా బాగుంటుందండి అసలు డిజైన్ కానీ అది చూడండి అసలు ఎంత ఫస్ట్ క్లాస్ గా ఉంటుందండి, అంత ఫస్ట్ క్లాస్ గా ఉంటుంది.
Wow, four seventy five, four twenty five.
Four twenty five ఏనండి, four Twenty five, నాలుగు వందల పాతిక రూపాయలు.
Okay,
చాలా బ్రహ్మాండమైన క్వాలిటీస్, ప్యూర్ మల్మల్లు, చాలా నీట్ గా ఉంటాయి. కలర్స్ కానీ క్వాలిటీ కానీ చూడాల్సిన పని లేదు. కరిష్మా cotton original.
ఇదిగోండి ఇట్లా వస్తాయండి ఇవన్నీ కూడా కేవలం నాలుగు వందల పాతి రూపాయలు మాత్రమే. ఇలాగ బండిల్స్ అయితే మన దగ్గర అయితే ఉంటాయండి. సెమీ హోల్సేల్ తీసుకెళ్లే వాళ్ళకి, బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి స్పెషల్ రేట్ అయితే ఉంటుంది. అది మన షాప్ దగ్గరకు వచ్చే వాళ్ళకి చెప్తాము. వాళ్ళందరికీ సెమీ హోల్సేల్ వాళ్ళకి మేము మంచి సపోర్ట్ అయితే ఇస్తామండి. ఎనీ టైం ఏ ఐటమ్స్ కావాలన్నా మనం స్పెషల్ గా అవకాశం ఉన్నంత వరకు మనం ఇస్తూ ఉంటాము. మా కస్టమర్స్ అందరికీ తెలుసు, కానీ మళ్ళీ ఇంకోసారి వీడియో ద్వారా తెలియజేస్తున్నానండి. ఇది ప్యూర్ కాంచీవరం పట్టు అండి.
ఓకే
కాంచీవరం పట్టు. అసలు మీరు శారీ ఓపెన్ చేస్తే చూడండి ఎంత సూపర్ గా ఉంటుందంటే అంత సూపర్ గా ఉంటుంది. ఇదిగోండి శారీ చూసారా, మొత్తం లెమన్ ఎల్లో కలర్ మీద మీకు రత్నావళి కలర్ అయితే వచ్చేసింది. బార్డర్ చూసారండి, మొత్తం కూడా రిచ్ పళ్ళు, చక్కగా జకార్డ్ బార్డర్, చాలా చక్కగా ఉంటుంది. పైన కింద కూడా మీకు జరీ బార్డర్ అయితే వచ్చేస్తుంది. చాలా చక్కగా ఉండే total weaving, light weight, smooth గా ఉండే క్వాలిటీ.
okay
ఇదిగోండి కాంచీవరం, మొత్తం కూడా కాంచీవరం పట్టండి. మంచి ఛాన్స్ ఐటమ్స్, మంచి సూపర్ గా ఉంటుందండి. చక్కగా పెట్టుబడులకి వాటికి కూడా చాలా చక్కగా తీసుకెళ్లొచ్చు. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి మీకు కట్టు చెంగు వచ్చేసప్పటికి ఒక పావు మీటర్కి లేదండి ప్లెయిన్.
వచ్చింది. ఓకే
ఇది ఇది వచ్చేసప్పటికి బుట్టా బ్లౌజ్.
ఓకే
అసలు ఎంత సూపర్ అంటే అంత సూపర్ క్వాలిటీ, స్మూత్ గా మృదువుగా ఉండే క్వాలిటీ అండి. చాలా చక్కగా ఉండే క్వాలిటీ, మంచి టోటల్ ఫుల్ జకార్డుగా ఉండే క్వాలిటీ. అలాగా మంచి మంచి ఐటమ్స్ అయితే మన దగ్గర అయితే వచ్చేసినాయండి. ఇవాళ ఇవన్నీ స్పెషల్ ఆఫర్ రేట్లు అయితే ఇచ్చేసాను. ఇదిగోండి ఇది వచ్చేసప్పుడు కూడా మీకు వైట్ గ్రౌండ్ వచ్చేసింది. వైట్ గ్రౌండ్ బాందిని డిజైన్, ఇది కూడా చూపిస్తా చూడండి. అసలు ఎంత చక్కగా ఉంటుందంటే ఈ త్వరగా రావండి. ఇది అంతా కూడా పోచంపల్లి డిజైన్ వచ్చేసింది. ఇదిగోండి చూసారా, పళ్ళు మొత్తం కూడా పోచంపల్లి డిజైన్, శారీ మొత్తం కూడా full tissue zari, full tissue zari.
okay
చాలా చక్కగా రెండు వేల రూపాయల పైన అండి. ఇవన్నీ కూడా రెండు వేల ఆరు వందలు, రెండు వేల ఏడు వందలు ఆ రేంజెస్ అమ్మే క్వాలిటీ. జనరల్ క్వాలిటీ అయితే కాదండి. మంచి ఛాన్స్ అయితే మీకు వచ్చేసింది. ఇది వచ్చేసప్పటికి శారీ అంతా కూడా ఇలా వచ్చేసింది. ఇది వచ్చేసరికి బ్లౌజ్ వచ్చేసప్పటికి జకాట్ బ్లౌజ్.
blouse
డిఫరెంట్ అండి, అసలు చాలా డిఫరెంట్ ఐటమ్స్, చాలా బాగుంటాయి. ఇవన్నీ మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు. ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ లాట్ రావడం వల్ల కేవలం పదకొండు వందల నలభై రూపాయలు మాత్రమే.
పదకొండు నలభై.
నలభై పదకొండు వందల నలభై రూపాయలు ఏముండదు.
ఎలాంటి మిస్ప్రింట్ డ్యామేజ్ ఏముండవు.
అయితే కలర్ చార్ట్ అయితే ఇప్పుడు దీంట్లో రంగులు చూపించమంటే చూపించలేమండి. ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్స్. ఇప్పుడు ఇందులో ఏంటంటే ఆడి కంపెనీలో పదిహేను ఇరవై రంగులు వస్తాయి, అట్లా రావు. ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ లాట్ వస్తుంది మనకి. మంచి మంచి ఛాన్స్ అయితే వచ్చేస్తుంది. కేవలం పదకొండు వందల నలభై రూపాయలు లేని సూపర్ క్వాలిటీస్ అండి ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి మీకు చిలక పచ్చ కూడా వచ్చింది. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేస్తానండి. అసలు ఎంత బ్రహ్మాండంగా ఉంటాయంటే అంత బ్రహ్మాండంగా ఉంటుందండి క్వాలిటీస్.
ఇవ్వండి చూడండి, అసలు డిజైన్ చూసారా, చక్కగా డిజైన్ కానీ కింద బోర్డర్స్ కానీ అసలు చాలా ప్యూర్ అండి. ఇవన్నీ ప్యూర్ ఐటమ్స్. ఏంటంటే క్లాత్ పట్టుకునే వాళ్ళకి కట్టే వాళ్ళకి ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. చాలా సూపర్ గా ఉండే క్వాలిటీ. మనం ఇచ్చేది కేవలం పదకొండు వందల నలభై రూపాయలు మాత్రమే. ఇదిగోండి బ్లౌజ్. అసలు మీరు డైలీ వాష్ చేసుకునే వాళ్ళు కూడా చాలా చక్కగా ఉంటుందండి. పెళ్లి కూతుర్లకి వాళ్ళకి ఇవ్వటానికి ఇంకా అదిరిపోతాయండి. డిజైన్ చూడండి, ఇది అసలు ఎలా ఉందో, చాలా సూపర్ గా ఉంటుంది.
సూపర్ అండి అసలు.
ఇది వచ్చేసరికి black one red colour combination వచ్చేసిందండి. మీకు
ఒకసారి ఇది కూడా ఓపెన్ చేద్దామండి, ఈ పింక్ది.
అలాగే చేద్దామండి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కలర్ సూపర్ కలర్ అండి. ఇది పళ్ళు.
ఇది పళ్ళు వస్తుంది. శారీ మొత్తం కూడా క్రాస్ డిజైన్స్ ఇలా చక్కగా ఉంటుందండి. మంచి ఛాన్స్ ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా, చాలా మంచి ఛాన్స్ ఐటమ్స్. మళ్ళీ త్వరగా లేట్ చేస్తే మాత్రం దొరకదు. ప్యూర్ ఐటమ్స్, ఎందుకంటే ఎంతసేపు ఉంటుంది అనేది కూడా మనం చెప్పలేమండి. మేము one day offer, two day offer అని కూడా చెప్పలేము. ఎందుకంటే సరుకు మా దగ్గర త్వర త్వరగా అయిపోతుంది, పెట్టిన తర్వాత వెంటనే అయిపోతుంది కాబట్టి. అందుకనే దయచేసి అర్థం చేసుకొని వీలంత త్వరగా మీరు ఆన్లైన్లో అయినా సరే ఆఫ్లైన్లో అయినా సరే త్వరగా వస్తేనే చూపిస్తామండి మేము. ఏ అయినా సరే మీకు కేవలం పదకొండు వందల నలభై రూపాయలు మాత్రమే. ఇది అసలు డిజైన్ చూడండి, అసలు బాందిని డిజైన్ వచ్చేసింది. ఇది మొత్తం కూడా బాందిని డిజైన్ వచ్చేసింది. చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ సూపర్ గా ఉంటాయండి శారీస్. ఏ అయినా సరే పదకొండు వందల నలభై రూపాయలు మాత్రమే.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే రండి, కొరియర్ కూడా ఉంది, యూజ్ చేసుకోనండి.
అసలు క్వాలిటీ అయితే అసలు చూడక్కర్లేదండి, చాలా సూపర్ గా ఉంటుంది క్వాలిటీ. ఇదిగోండి, ఇది వచ్చేసరికి చూసారు ఎంత డిజైన్ బాగుందో. ఇది కింద కాంట్రాస్ట్ బార్డర్ తో సహా చాలా నీట్ గా ఉంటాయండి ఇవన్నీ కూడా.
భలే ఉందండి అసలు.
ఇది వచ్చేసరికి బ్లాక్ వచ్చేసింది. ఇదిగోండి రెడ్ కలర్ డిజైన్.
రెడ్.
ఏ అయినా సరే మీకు అదే రేట్ అండి. ఇలాగా బండిల్స్ అయితే వస్తూ ఉంటాయండి మన దగ్గర. చక్కగా చాలా మంచిగా ఉంటాయి, చూడాల్సిన పని లేదు. ఫ్రెష్ మిక్స్, ఎటువంటి రిమార్క్ లేదు. చక్కగా పెట్టుబడికి వాటికి కూడా చక్కగా తీసుకుని వెళ్ళచ్చు, చాలా బాగుంటుంది. కేవలం పదకొండు వందల నలభై రూపాయలు మాత్రమే.
ఇవన్నీ దేని దానికి కలర్స్
కలర్స్ డిఫరెంట్ గా ఉంటాయి.